Krodhi Nama సంవత్సరం వచ్చేసింది. ఈ సంవత్సరంలో ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారం కానుంది. కాగా ఆ రాసులేవో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం పొందుతారు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. మిథున రాశి. ఈ సంవత్సరం ఈ రాశివారు శుభ ఫలితాలు పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిపే అవకాశం ఉంది. అప్పుల బాధ నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. అలానే ఈ రాశి వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమే కానుంది. tula rashi. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులు ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వృశ్చిక రాశి. ఏలినాటి శని ఉన్న ఈ సంవత్సరం ఈ రాశి వారికి కలిసి వస్తుంది. గురు ప్రభావం వల్ల చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఏ వ్యాపారం ప్రారంభించినా సక్సెస్ అవుతారు. అధిక లాభాలు పొందుతారు. మకర రాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. ఆదాయం బాగుంటుంది. విద్యార్థులకు వ్యాపారులకు కలిసి వస్తుంది. తెలివితేటలతో అన్నిటా మంచి సక్సెస్ అందుకుంటారు. ఈ సంవత్సరం విజయం మీ సొంతం అవుతుంది.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదే విధంగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.